హలో, మీ అందరి కోసం ఇంకొక కథ మంచిగా చదివి వినిపిస్తాను, వినండి. మీరు కూడా నాతో పాటు ఎంజాయ్ చేస్తారు అని మీకు కూడా చక్కగా వినిపించటానికి రెడీ అయిపోయాను. మరి మనం కథలోకి వెళ్దామా? ఈ కథ ఒక తాగుబోతు అయిన నాన్న కోసం పిల్లలు పడే బాధ. ఓకే, అది రాత్రి 10 గంటలైంది. పిల్లలందరూ పడుకున్నారు. అందరూ పడుకున్న తర్వాత వెళ్ళి వరండాలో ఉన్న వాలు కుర్చీలో కూర్చుని రోడ్డు వైపు చూస్తుంది. ఎవరు? ఒక ఆవిడ. వాళ్ళ పిల్లలందరూ పడుకుని పోయారు. రోడ్డు వైపు చూస్తుంది. భర్త శ్రవణ్ కోసం భార్య శ్రావ్య వీధి దీపం వెలుగులో ఖాళీగా ఉన్న ఆ రోడ్డు అంతా ఖాళీగా ఉంది. అంత దూరం ఆ రోడ్డు తనదే అన్నట్లుగా ప్లెయిన్గా ఉంది, ఖాళీగా. అప్పుడు వాళ్ళ హస్బెండ్ శ్రవణు ఇట్లా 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 తూలుతూ వస్తున్నారట. అప్పుడు భర్తను కనుక్కుందట. ఓ, ఈ వచ్చే అతను మా హస్బెండే కదా అని శ్రావ్య గబగబా లేచి వెళ్ళి కాంపౌండ్ గేటు తెరిచింది. బ్యాగును వాకిట్లోనే విసిరేశాడు శ్రవణు. అలానే వెళ్ళి మంచం మీద పడిపోయాడు. అంటే బాగా తాగొచ్చాడు. చక్కగా మందు తాగేసి రోడ్డు మీద ఇలా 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 ఊక్కుంటూ వచ్చి ఆయన దగ్గర ఉన్న బ్యాగ్ తీసుకెళ్ళి విసిరేశాడు మంచం మీద. ఆ గేటు దగ్గర వెళ్ళి బెడ్రూమ్కి వెళ్ళి మంచం మీద పడిపోయాడు. అప్పుడు శ్రావ్య ఏం చేసింది? బ్యాగును తీసుకొని వెళ్ళి టీపాయ్ మీద పెట్టి వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళింది. అప్పుడు ఏమని అడిగింది? ఏంటండి, మొన్న నెలలోనే కదా తాగనని ప్రామిస్ చేశారు అని అడిగింది. అవును చేశాను, ఇవాళ తాగాను, అయితే ఏంటి, వెళ్ళవే అవతలకి అని అరిచాడట వాళ్ళ హస్బెండ్. మరి అంతే కదా, తాగుబోతు మాటలు అలానే చెప్తారు. అసలు తాగుబోతు వాళ్ళ మాటలు వినకండి, వాళ్ళంతా చెప్పేది అబద్ధాలు. వాళ్ళు నిన్నేం చెప్పారో ఈరోజు గుర్తుండదు, ఈరోజు ఏం చెప్పారో రేపటికి అసలే గుర్తుండదు. అందుకే ఎవరైనా మాట మీద ఉండకపోతే వాళ్ళ మాటలని తాగుబోతు మాటలు అంటారు. అర్థమైంది కదా? శ్రవణ్ కూడా ప్రామిస్ చేశాడు తాగనని, కానీ ఆ ప్రామిసే గుర్తు లేకుండా తాగొచ్చి తూలుతూ పడిపోయాడనమాట. ఏంటి అది కాదండి, ఇప్పుడు శ్రావ్య అంటుంది వాళ్ళ హస్బెండ్తో, అది కాదండి, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, రోజు ఇట్లా మీరు తాగొస్తే మీ వల్ల వాళ్ళు కూడా పాడయ్యే ప్రమాదం ఉంది. పిల్లలు ఆల్రెడీ 7th క్లాస్కి వచ్చేసారు, పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు. ఇట్లా గనక మీరు చేస్తే వాళ్ళు అసలే షార్ప్ పిల్లలు, వాళ్ళకి అర్థమైపోతుంది. వాళ్ళకి ప్రమాదం అని చెప్తుంది శ్రావ్య వాళ్ళ హస్బెండ్తో. అప్పుడు వాళ్ళ హస్బెండ్ ఏమన్నాడు, ఏంటి నన్నే క్వశ్చన్ చేస్తావా, you idiot stupid rascal అని చెంపలు పగలకొట్టి పో అని తోసేశాడట. అప్పుడు షాక్ అయిన శ్రావ్య ఇలా చెంప పట్టుకొని, మీరు ఇట్లనే కొడుతూ ఉంటారు, ఇది నాకేమీ కొత్త కాదు, కొట్టండి, ఇలానే కొట్టండి, కానీ ఇలా తాగి రాకండి, రండి భోంచేద్దామని బతిమిలాడినట్లు అడిగిందట. పాపం, నేను నా ఫ్రెండ్స్తో భోంచేసి వచ్చేసాను, నువ్వు నా ఎదురే నిల్చొని నన్ను ఇరిటేట్ చేయకు, గెట్ అవుట్ అని శ్రావ్యని తోసేసి, తాగొచ్చాడు కదా, తాగుబోతు వాళ్ళు ఇంతే కదా, ఇట్లా తోసేసి డోర్ గట్టిగా వేసేసాడు. ఇంకేముంది, లేడీస్ ఏం చేయగలరు? ఇలాంటి తాగుబోతు వాళ్ళని కట్టుకుంటే ఏడుపు తప్పించి ఏమీ ఉండదు, అంత నా కర్మ అని పోయినసారి మందు ముట్టుకోనని ప్రామిస్ చేశాడు ఈ తాగుబోతు చచ్చినోడు. ఇవాళ మళ్ళీ తాగొచ్చాడు. నేను భార్యని సరే ఓర్చుకుంటాను, పెద్ద పాపకు అన్నీ అర్థమయ్యే వయసు వచ్చింది, తను ఫీల్ అయితే ఇంకేమన్నా ఉందా? వీరి వల్ల గుట్టు బయట పడితే తప్పకుండా చాలా బ్యాడ్ పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దేవుడా, ఈయన ఎలా తాగుడు మాంచాలి, ఈయనని తాగుడు మాంచేలా చెయ్యి స్వామి అని శ్రావ్య ఏడ్చుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. అంతే కదండి, తాగుబోతుల భార్యలందరూ దేవుణ్ణి ప్రార్థించడం తప్ప ఏమీ చేయలేరు, అదనమాట. ఇక శ్రావ్య ఏం చేసింది, వెళ్ళి పిల్లలతో పాడుకుండిపోయింది. సో ఇక పల్లవి మాటలు శ్రావణ్ పల్లవి కాదు శ్రావ్య కదా, సారీ, శ్రావ్య మాటలు శ్రవణ్ చెవిలో పడ్డాయి అన్నమాట. ఇక పడి కొంచెం షాక్ అయిపోయింది. ఇంకా ఏమనుకున్నాడో ఏమో, నన్ను క్షమించు శ్రావ్య, నిజమే తాగనని ప్రమాణం చేశాను, నెల రోజులు జాగ్రత్తగానే ఉన్నాను, కానీ నా ఫ్రెండ్స్ నన్ను బలవంతంగా తీసుకెళ్లారు, ఆఫీస్లో ఒక మంచి ఒక మంచి ప్రాజెక్ట్ వచ్చిందని ఆ పార్టీకి వాళ్ళే స్పాన్సర్ చేసి నన్ను తీసుకెళ్లారు. అండ్ నేను తాగనని చెప్పాను, కానీ వాళ్ళు కావాలని నన్ను తీసుకెళ్లారు అని పాపం ఆ రోజు చెప్తున్నాడు నెక్స్ట్ డే పొద్దున. సో అది ఇంకెప్పుడు ఇలా నడుచుకోను, బాధపడకు శ్రావ్య, భగవంతుని గుర్తు చేస్తూ నన్ను భయపెట్టకు అని శ్రావ్యను శ్రవణ్ చెప్పాడు. ఇక చేసేది ఏమీ లేక భర్త చేతుల నుండి తన చేతులను విడిపించుకొని సరే ఎలాగోలా చావండి అని చెప్పి శ్రావ్య పక్కకి వెళ్ళిపోయి తన పని తను చేసుకుంటుంది. ఇక మరుసటి రోజు, ఇక ఆ రోజు చెప్పాడు కదా, ఇక మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, అప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక వెళ్ళి పక్క సీట్లో కూర్చున్న వాళ్ళని కూడా పలకరించకుండా పనిలో చేసుకుంటూ ఉన్నాడు. కాఫీకి కూడా ఒక్కడే వెళ్ళిపోయాడు. లంచ్ అవర్లో కూడా ఫ్రెండ్స్తో కలవకుండా ఒక్కడే భోంచేసి వచ్చాడు. అప్పుడు ఫ్రెండ్స్ ఊరుకుంటారా? చెడగొట్టేదంతా ఆ పక్కనున్న బ్యాచే అనమాట. ఏంట్రా ఉదయం నుండి చూస్తున్నాం, కాఫీకి ఒక్కడివే వెళ్ళావు, లంచ్కి ఒక్కడివే వెళ్ళావు, ఏమైంది, మేమేమన్నా అంటరాని వాళ్ళమా అని ఫ్రెండ్స్ అందరూ అడిగారు. ఏంటిరా నువ్వు లేకపోతే మేమందరం వెలితిగా ఫీల్ అవుతాం, ఏంటి కారణం ఏంటో చెప్పు అంటే అప్పుడు శ్రవణ్ మౌనంగా ఉండిపోయాడు. పోనీలేరా శ్రవణ్, విను, మనందరం కలిసి చేసి పెట్టిన మరో పనికి, మనకొచ్చిన ప్రాజెక్ట్కి చక్కగా సాయంత్రం మనం స్వాగత్ హోటల్లో పార్టీ చేసుకుందాం, వచ్చేసేయ్ అని అన్నాడు. నాకేమీ వద్దు బాబోయ్, మీరే తీసుకోండి, పార్టీ కూడా మీరే తీసుకోండి అని నన్ను వదిలిపెట్టండి అన్నారు. ఇక ఇప్పుడు ఏమైంది, ఇక తప్పదన్నట్లుగా శ్రవణ్ణి వాళ్ళెవ్వరూ ఒప్పుకోవట్లేదు. లేదు లేదు నువ్వు కూడా రావాలి, నువ్వు కూడా రావాలి అని ఆయన్ని బలవంతం చేసి తీసుకెళ్లారు. ఇక శ్రవణ్ ఏం చేశాడు, నలుగురు కలిసి ఆ హోటల్లో కూర్చుండిపోయారు. ఇక 5 నిమిషాల్లో ఇక వాళ్ళు మగవాళ్ళు హోటల్కి వెళ్తే ఎలా ఉంటుంది, వాళ్ళు చేసేవన్నీ ఇలాంటి పనులే కదా, తాగడమే మెయిన్గా పెట్టుకుంటారు. సో అదే అనమాట. మంచిగా డ్రింక్ పార్టీ చేసుకొని సైడ్ డిష్లు పెట్టుకొని, ఏంట్రా నువ్వేం తాగట్లేదు అని శ్రవణ్ణి అడిగాడు. అప్పుడు శ్రవణ్కి వాళ్ళ భార్యకి ఇచ్చిన మాటలు గుర్తుకొచ్చేసాయి. ఇక మౌనంగా ఉండిపోయాడు.
ఇక ఇంకొకళ్ళు ఏంట్రా నువ్వేం తాగట్లేదేంటి అని కొంచెం అడుగుతూ వచ్చారు. ఇక శ్రవణ్ చేసేది ఆలోచించి సరే అని తాగేశాడు. తాగేసి సరే రేపు కలుద్దామంటూ పైకి లెగవబోయాడు. అప్పుడు తన జేబులోంచి మడిచిపెట్టి ఉన్న నోటు పుస్తకంలో కింద పడింది ఒక కాగితం. దాన్ని చేత్తో తీసుకొని బ్యాగ్లో పెట్టేసి గబగబా బైక్ దగ్గరికి వెళ్ళిపోయాడు. బైక్ మీద కూర్చొని కాగితాన్ని విప్పి చూశాడు. తన జోబులో ఒక పేపర్ కింద పడింది. ఏంటి ఆ పేపర్ తీసి మళ్ళా జోబులో పెట్టుకొని ఇక బండి వైపు వెళ్ళాడు. బండి మీద కూర్చున్న తర్వాత ఆ పేపర్ ఏంటని ఓపెన్ చేసి చూశాడు. అది ఆయన కూతురు లాస్య రాసి ఉంది ఒక సుదీర్ఘమైన ఉత్తరం. వెంటనే చదవటం ప్రారంభించాడు. ఆ ఉత్తరంలో ఏముంది? నానా, భయం వల్ల మీతో నేనేమి చెప్పలేకపోతున్నాను, కానీ ఈ ఉత్తరంలో అన్నీ రాశాను. ఈరోజు నా పుట్టినరోజు, మీరు త్వరగా వస్తారని ఎదురు చూస్తూ ఉంటాను. మీరు త్వరగా వస్తారని నమ్ముతాను. పోతే మిమ్మల్ని రోజు గమనిస్తూనే ఉన్నాను. ఉదయం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తారు, సాయంత్రం ఆఫీస్ అవ్వగానే మీరెప్పుడు ఇంటికి వచ్చారు కనుక ఏ అర్ధరాత్రికో బాగా తాగి తూలుతూ వస్తారు. అమ్మ ప్రశ్నిస్తే ఆ మూర్ఘుల్లాగా అమ్మ మీద చేయి చేసుకుంటారు. మరి ఏ దేవుడు కరుణించాడో గత నెలలో ఒకరోజు తాగనని అమ్మకు ప్రమాణం చేసి బుద్ధిగా ఉంటూ వచ్చారు. మీ వల్ల ఇరుగు పొరుగు వాళ్ళ వద్ద పరువు పోయింది. అమ్మలా మారి మౌనంగా ఉండలేకపోతున్నాను. అమ్మ అంటే మౌనంగా ఉంది. మదర్స్ అందరూ అంతే కదా, పాపం పిల్లల కోసం మౌనంగా ఉంటారు. కానీ పిల్లలు చెప్పాలి కదా. సో అదే చెప్తుంది, చూడ్నానా మీ వల్ల మా పరువు పోతుంది, మేము మౌనంగా ఉండలేకపోతున్నాము. నేను 7వ క్లాస్ చదువుతున్నాను, నాకు కూడా కొంచెం జ్ఞానం ఉంది, ఆలోచించే జ్ఞానం. మీరు ఇలానే ఉంటే నా భవిష్యత్తు చీకట్లోకి వెళ్ళిపోతుందేమన్న భయంగా ఉంది నానా. మిమ్మల్ని మీ తాగుడిని తలుచుకుంటేనే అసహ్యం వేస్తుంది, మీకు తెలియందేమీ కాదు. ఈ తాగుడు వల్ల ఎన్నో కుటుంబాలు నాశనమైపోయాయి. నా స్నేహితురాలు తండ్రి తాగుడికి బానిసై వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు చాలా గురైనాయి. పాపం ఆ అమ్మాయి స్టడీస్ మానేసి ఏదొక చిన్న ఉద్యోగం చేస్తుంది. ఇక వాళ్ళమ్మ ఉరి వేసుకొని చనిపోయింది. ఇప్పుడు తల్లి లేని పిల్లగా తాగుబోతు తండ్రికి తన భవిష్యత్తులో పని చేస్తూ ఆయన్ని చూసుకోవాల్సి వస్తుంది. నాన్న ఏమైంది అసలు మీకు? నా భవిష్యత్తు, తమ్ముడు భవిష్యత్తు మీకు అక్కర్లేదా? వాళ్ళ అమ్మాయి రాస్తుంది. చెప్పండి, మనం అప్పుల్లో కూరుకుపోతాం. అటు నానమ్మ తరపు నుంచి, అమ్మమ్మ తరపు నుంచి ఎలాంటి ఆర్థిక సాయం మనం పొందలేకపోతున్నాం. ఇక మీ జీతం డబ్బులన్నీ మీ వ్యసనాలకు పోతే ఇక కుటుంబం ఎలా నడుస్తుంది? నాన్న మీరు ఇలాగే కొనసాగితే మీరు ఇట్లా తాగి తాగి చచ్చిపోతారు. ఇక ఇలానే ఉంటే ఇక మేము చదువుకోవటం కూడా కష్టంగా ఉంటుంది. నానా మీరు ఇది మానండి, ఆలోచించండి, మమ్మల్ని సంతోషంగా చూసుకోండి అని కూతురు చక్కగా రాసి పెట్టింది ఆ లెటర్లో. మరి ఏం చేస్తారు చెప్పండి? ఇక అప్పుడు అది చదివిన శ్రవణు చెమటలు పోసాయి ఆయనకి, టెన్షన్ పడ్డాడు. ఇక బైక్ స్టార్ట్ చేసి ఇంటికి బయలుదేరిపోయాడు. అప్పుడు 9 అయింది. క్యాండిల్స్ వెలిగించి కేక్ కట్ చేసి ఇక పుట్టినరోజు పండగ చేసుకుందాం పల్లవి అనేసి చెప్పి కూతురికి తల్లి చెప్తుంది. అప్పుడు లేదు నాన్న రావాలి, ఈరోజు నా బర్త్డేకి నాన్నుంటేనే నేను చేస్తాను అని ఆ అమ్మాయి భీష్మించుకొని కూర్చుంది. అప్పుడు వాళ్ళ నాన్న వచ్చారు. వచ్చి సారీ లాస్య, పల్లవి వాళ్ళ పిల్లలు, నేను తప్పు చేశాను, ఇంకెప్పుడు ఇలా చేయను, ఇంకెప్పుడు ఇలా తాగి రాను అని చెప్పి వాళ్ళ మీద ఒట్టేసి ప్రమాణం చేసి వాళ్ళకి మంచిగా ఆ రోజు కేక్ కట్ చేసి ఎంజాయ్ చేశారు వాళ్ళంతా. అప్పుడు భార్య కూడా ఇదే కదండి, శ్రావ్య కూడా అంది, మాకు కావాలి, మీరు మారిపోవాలి, మంచిగా ఫ్యామిలీతో ఉండాలి అని వాళ్ళందరూ మాట్లాడుకున్నారు. సో ఆ బర్త్డేకి కూతురు పల్లవికి చక్కగా ఒక చైన్ కూడా వాళ్ళ నాన్న కొని మెడలో వేశారు. ఇక అందరూ ఆ రోజు నుండి వాళ్ళ నాన్న తాగుడు మానేసి పిల్లల కోసం, ఇక మంచిగా వాళ్ళ భవిష్యత్తు కోసమే ఆయన ప్రయాణాన్ని కొనసాగించారు. ఇక ఎప్పుడు వాళ్ళు పిలిచాడు వీళ్ళు పిలిచారు అని తాగటానికి వెళ్ళలేదు. మరి అంతే కదండి, ఇంట్లో మగవాళ్ళు తాగితే ఆ ఇల్లు మొత్తం సర్వనాశనం అవుతుంది. పాపం చిన్నపిల్లల జీవితాలు చెప్పుకోలేక వాళ్ళు ఎంతో బాధపడతారు. సో ఎవ్వరు ఈ తాగుడికి బానిసవ్వకండి, ఫ్యామిలీలను వదిలేయకండి. ఆ తాగే వాళ్ళ వల్ల ఆ ఫ్యామిలీ మొత్తం సర్వనాశనం అవుతుందని అర్థం చేసుకోండి. తాగుడును వదిలేయండి, చక్కగా మీ పిల్లల్ని చదివించండి, ఫ్యామిలీతో హ్యాపీగా ఉండండి. అదే కదా మనందరికీ కావాలి. అంతే అన్నమాట ఈరోజు కథ. మీకు నచ్చింది కదా? మళ్ళా రేపటి కొత్త కథతో వచ్చేద్దాం. అంతవరకు బాయ్.